పాపం అంటే ఎక్కడికో వెళ్ళిపోకండి, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం అనగానే మనిషికి పాప, ఇది పాపి అనగానే మనం ఎక్కడికో ఊహించుకుంటాం, ఎక్కడికో వెళ్ళిపోతాం, నేరాలో ఘోరాల కాడికి వెళ్ళిపోతాం. ముందుగా ఆయన మాట వినటమే శ్రేష్టమైన విషయాన్ని మర్చిపోకండి. ఆజ్ఞను అతిక్రమిస్తే ఆయన మాట వినకపోవడమే మొట్టమొదటిగా పాపము. ఆజ్ఞ అతిక్రమిస్తే పాపము. ఆదిలోనే దేవాది దేవుడు ఆదాము హవ్వలు నిర్మించి ఏదెను వనంలో పెట్టినప్పుడు చెప్పాడు, రెండు వృక్షాలు పెట్టి, మీ అందరికీ తెలిసిందే, సండే స్కూల్ పిల్లలు కూడా తెలుసు. ఆ ఫలాన్ని తినొద్దన్నప్పుడు అది తినిన దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పాడు. తిన్నాడు, కానీ చనిపోయాడా? ఎలాంటి చావు? భౌతిక సంబంధమైనటువంటి చావు రాలేదు, కానీ ఆత్మీయంగా దేవుని దృష్టిలో చనిపోయాడు. మరణం అప్పటి నుంచి ఏలుబడి చేస్తుంది మన మీద. మరణం ప్రవేశించింది ఆజ్ఞ అతిక్రమించడం ద్వారానే. అవునా? ఆదాము గారు చేసినటువంటి ఆ ఆజ్ఞ అతిక్రమమే, దాని ద్వారా దాని పర్యవసానమే మరణము. మరణాన్ని సంప్రాప్తం చేసుకున్నాం మనమే. ఒకవేళ ఆదాము గారు ఒకవేళ దేవుని మాటకు కట్టుబడి ఆజ్ఞ అతిక్రమించకుండా అలాగే ఉండుంటే మరణం మనకు ఉండేదా? ఉండదు. మనం అమరులు అయిపోతాం. అసలు మరణమే ఉండదు ఏ మనిషికి. ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉంటాం. అసలు మరణం అసలు ఆ టాపికే రాదు. అవునా? మరణం అనేదే లేదు. అసలు మరణం అంటే ఏంటని అడుగుతాం ప్రతి ఒక్కరు కూడా. మనిషికి మరణం ఆజ్ఞ అతిక్రమించడం ద్వారానే సంప్రాప్తి అయ్యింది. ఆ పండు తినిన దినమని నీవు నిశ్చయముగా చచ్చెదవు. ఆత్మీయంగా ఆదాము చనిపోయాడు, చనిపోయాడు.